టీవీ త్రిపుల్ నైన్ న్యూస్కి స్వాగతం ఈ నెల ఇరవై నాలుగున ఆదివారం యాదవ కురుమ బంధుమిత్రులను వనసమారాధన కార్యక్రమం చెరుకూరి మామిడి తోట ఖమ్మంలో జరుగుతుందని ఈ కార్యక్రమంలో ఎంపీ అనిల్ కుమార్ యాదవ్ ప్రభుత్వ బిర్లా ఆయలయ్య కురమ మరియు జాతీయ రాష్ట్ర జిల్లా స్థాయి అఖిల భారత యాదవ మహాసభ నాయకులు పాల్గొంటారని కావున ఈ కార్యక్రమంలో ప్రతి కురమ యాదవ కుటుంబ సభ్యులు పాల్గొని జయప్రదం చేయవలసిందిగా అఖిల భారత జిల్లా యాదవ మహాసభ గౌరవ అధ్యక్షులు మేకల మల్లెబాబు యాదవ్ జిల్లా అధ్యక్షులు చిలకల వెంకట నరసయ్య జిల్లా యాదవ యువజన అధ్యక్షులు చిత్తారు సింహాద్రి యాదవ్ పిలుపునిచ్చారు ఈ కార్యక్రమం వాకదాని కోటేశ్వరరావు చల్లబోయిన రమణ తోడేటి లింగరాజు కాసుమలేష్ దుప్పటి రవి కురమ వాకదాని కన్నయ్య కొట్టే శ్రీనివాసరావు పోతరాజు పురుషోత్తం బట్టు బసవయ్య చిలకల రామకృష్ణ ధనియాకుల సాయి మేగడ శ్రీనివాసరావు తండ్రి పేరు కోటయ్య మేగడ నాగరాజు బట్టి నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు చెరుకూరి మామిడి తోటలో యాదవ కుర్మ యాదవల మన సమాధన కార్యక్రమానికి ముదిగొండ మండలం నుండి అత్యధికంగా రావాలని చెప్పి మరి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మాజీ సర్పంచులకు పెద్దలకు జిల్లా అధ్యక్షులు ఎక్కడసేయ గారికి యువ అధ్యక్షులు సింహాద్రి గారికి పెద్దలందరికీ మరి దాంతోపాటు ఈ ముదిగొండ మండలం నుండి ఇచ్చేసినటువంటి యాదవ సోదరులకు ప్రత్యేకంగా అఖిల భారత యాదవ్ మహాసభ తరపున కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేస్తూ మరి రేపు ఇరవై నాలుగో తారీఖు జరిగిపోయేటువంటి వన కార్యక్రమం ఉదయం తొమ్మిది గంటలకు ప్రారంభమై సాయంత్రం ఐదు గంటల వరకు కార్యక్రమాలు సాంస్కృతిక కార్యక్రమాలు కళాకారుల చేత పాటలు మరి అదేవిధంగా పోరాటం ఇంకా సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి దాంతోపాటు కుటుంబ యాదవ్లు అందరూ కలిసి మరి అంత పరిచయాలు మరి అదేవిధంగా రాష్ట్ర మరి నాయకులు వారితో పాటు రాజ్యసభ సభ్యులు మరి అనిల్ కుమార్ యాదవ్ గారు అదేవిధంగా ఆలేరు ఎమ్మెల్యే వీర్ల అనియ అభిలయ కుర్మ గారు దాంతోపాటు రాష్ట్ర అఖిల భారత యాదవ్ మహాసభ జాతీయ నాయకులు అదేవిధంగా రమేష్ యాదవ్ గారు లక్ష్మణ్ యాదవ్ గారుతో పాటు ఇంకా చాలామంది పెద్దలు రాబోతూ ఉన్నారు దానికి వచ్చి మరి మన కులం అంతా కూడా కలుసుకొని మరి ఆ రోజు విజయవంతం చేసుకోవాలని మరి అన్ని మండలాల్లో ఇక ఖమ్మం మండల ఖమ్మానికి దగ్గరకు ఉన్నటువంటి మండలం మండలాన్ని కూడా ఎక్కువ శాతం వస్తారని రావాలని చెప్పి ఈరోజు పెద్దలుగా అందరినీ కూడా మరి కలిసి పోస్టర్లు ఆవిష్కరణ చేసుకోవడం జరుగుతూ ఉంది ఈ కార్యక్రమాన్ని పిచ్చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఉదయపూర్వకంగా ఖమ్మం జిల్లా అఖిలపాత యాదవసిన ఉదయపూర్వక నమస్కారాలు జై హింద్ జై యాదవ్